నమస్తే, నేను మీ journalist Madan Mohan. Madan news channel నుండి నిరంతర సమాచారాల కొరకు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఒక్కటే ముఖ్యంగా వ్యవస్థ బాగా నడవాలి అంటే village secretary, VROs. Village secretary అనేటువంటి ఒక వ్యవస్థను ఒక అధికారి చేతిలో పెట్టుకొని సొంత పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా బయట కథలు కథలుగా చెప్పుకుంటుంటే ఆ నాయకుడు, ఆ యొక్క అధికారిని మరి మీరు ఎన్నాళ్ళు భరించారో నా అర్థం కావడం లేదు. ఏ అధికారి అయితే పరిపాలనలో స్నేహపూర్వకంగా ఉండి వాళ్ళతో పనులు చేయించుకుంటే గౌరవంగా ఉంటుంది. చాలా మంది కూడా బయట నాకు తెలిసిన విషయాలు చెప్తా ఉన్నా, కరెక్ట్ కావునో కాదో నాకు తెలియదు. మరి ఆ అధికారి వలన ఎంతమంది వేధింపులకు పంచాయతీ సెక్రటరీలు నిద్రలేని రాత్రులు గడిపారు, సెలవులు పోయారు. ఎవరు కూడా ఇంతవరకు అటువంటి అధికారిని చూడలేదని అనుకోవడం జరిగింది. ముఖ్యంగా అదేవిధంగా పంచాయతీ సెక్రటరీలు కూడా ఇష్టానుసారంగా తప్పులు చేశారు. ప్రతి ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి. వాటి మీద ఖచ్చితంగా పంచాయతీ సెక్రటరీలు చేసిన ప్రతి తప్పు enquiry, vigilance and commission enquiry వేస్తాము. వాళ్ళ తప్పులు మాత్రం వదిలిపెట్టేది ఉండదు. రెవెన్యూలో కూడా రికార్డులు ఎంతో మంది తారుమారు చేశారు. ఆ రికార్డులు తారుమారు చేసినప్పుడు ఒక పేదవాడు, ఒక రైతు ఎన్ని ఇబ్బందులు పడింటాడో అది అందరికీ కూడా ప్రత్యక్షంగా చూస్తే వారికి కూడా ఇబ్బందులు కలుగుతాయి. మనం ఏదో ఈరోజు జరిగిపోయిందని చెప్పేదానికంటే కూడా మళ్ళీ రేపు వచ్చే కాలంలో దయచేసి అధికారులందరూ కూడా ఎక్కడైనా ఉన్నప్పుడు మీరు ఆ యొక్క వాస్తవాలను మర్చిపోయి ఒకరి ఆస్తులను ఒకరికో లేకుంటే ప్రభుత్వానికి జరిగేటువంటి ఆ ప్రాపర్ ఆస్తులకు నష్టం జరిగినప్పుడు సంబంధించిన శాఖ అధికారులు గిన మీరు తీసుకోకపోతే ఖచ్చితంగా మా దృష్టికి వచ్చినప్పుడు మీరు నష్టపోయేది అధికారులే. ఈరోజు రాజకీయాలలో మేము ఉంటుంటాము, పోతుంటాము. అధికారులు శాశ్వతము, పార్టీలు కానీ రాజకీయ నాయకులు శాశ్వతంగా ఉండరు. ఒక్క రిమార్క్ వచ్చిన తర్వాత, ఒక మెమో ఇష్యూ అయిన తర్వాత ఆ మెమో వలన కూడా మీ యొక్క ప్రమోషన్లు ఆగిపోతాయి. టైం బాగలేకపోతే సస్పెండ్ కూడా అవుతారు. చాలాసార్లు కూడా నేను చాలా మందికి కూడా నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా రిక్వెస్ట్ చేశాను, మీరు తప్పు చేస్తా ఉన్నారు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ఆలోచన చేసుకోమని కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా కొంతమంది అందరూ అంటే నేను ఈడ కూర్చునేటువంటి అధికారులు అందరినీ కూడా అనడం లేదు. ఎక్కడైనా తప్పు చేసినప్పుడు, పొరపాటు చేసినప్పుడు, పొరపాటు జరిగితే క్షమించవచ్చు, కావాలని ఉద్దేశపూర్వకంగా తప్పు చేసిన అధికారిని క్షమించే ప్రసక్తే ఉండదు. వారు ఎంతటి వారైనా, ఎంత గొప్పవాడైనా రికార్డును మాత్రం మీరు తప్పించుకోలేరు. ఆ రికార్డులు తారుమారు చేసి మీరు ఏం చేయాలనుకున్నా, లేకుంటే మాకేముందిలే దొరకదు, పై వాళ్ళు పోతారు కింద వాళ్ళు పోతారంటే పై అధికారులు పెట్టే ఒత్తిడికి మీరు లొంగారు.
పైన ఉన్నటువంటి అధికారి ఏం చేస్తారు? మహా అంటే ఈ ఊరు కాకుండా ఇంకొక ఊరికి ట్రాన్స్ఫర్ చేస్తారు. నేను చాలామంది విలేజ్ సెక్రటరీస్ కూడా మాట్లాడే, మీకు ఈ ఊరు కాకుండా రేపు ఇంకొక ఊరు వస్తుందని. రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ఒక ప్రతిపక్ష సభ్యుడిగా కానీ సామాన్యమైన మానవుడు అడిగినా కానీ కూడా మనం ఇవ్వాల్సి వస్తుంది. అటువంటిది కూడా ఈ 5 సంవత్సరాలు ఏ అధికారి నుంచి కూడా ఒక్కరో ఇద్దరో ఇచ్చినట్టున్నారు. నా దగ్గర శాంక్షన్స్ ఉన్నాయి, ఆ యొక్క కాపీలు ఉన్నాయి. రిపీట్ the repeat, repeat మీద రిపీట్, 45 రోజులు, 90 రోజులు, 100 రోజులు, 110 రోజులు చెప్తే కూడా చెత్త బుట్టలు వేసి ఆఖరికి ఫోన్లు కూడా ఎత్తకుండా ఉండే కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే రాబోయే కాలంలో కానీ ఇంకా జరగవలసినటువంటి సమావేశంలో కానీ మీరందరూ కూడా ఉంటారని నేను ఏదో మిమ్మల్ని అనాలని కూడా అనడం కాదు, కానీ అందుకే తప్పు చేసిన అధికారి అంటున్నాను. దాదాపుగా తక్కువ చేసే మనుషులు తక్కువగా ఉంటారు. ఒకరో ఇద్దరు ముగ్గురు తప్పు చేయడం వలన వ్యవస్థలో ఉన్నటువంటి ఆ అధికారులకు కూడా ఆ శాఖ మీద మచ్చ వస్తుంది. ఇప్పుడు ఆ అబ్బాయి అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, ఆ బాలుడు అనేది ఆ అధికారిని మాట్లాడడం తను చేసిన క్వశ్చన్ కరెక్ట్ కాదు. అది అక్కడ ఎందుకు ఇచ్చినారు, ఏమి ఇచ్చినారంటే తన పరిధిలో లేని విషయాన్ని కూడా మనం కూడా పరిధిలో లేని అధికారిని గట్టిగా మాట్లాడడం వల్ల కరెక్ట్ వస్తుందేమో కానీ తనకు సంబంధం లేని విషయం కాబట్టి అడిగే వాళ్ళు కూడా ఆ శాఖకు సంబంధించినప్పుడు వాళ్ళ పరిధి ఎంత ఉంటుంది, ఆ పరిధి వరకే మాట్లాడితే గౌరవం కూడా ఉంటుంది. ఇందాకే కూడా భాస్కర్ రెడ్డి కూడా కొన్ని బాధలు చెప్తా ఉన్నాడు. ఒక అధికారిగా ఉండి ఒక సర్పంచ్ను గౌరవించవలసినటువంటి అధికారులు ఎస్సీ కేసు పెట్టారు, తిట్టకుండా తిట్టినామన్నారు, పోలీస్ స్టేషన్లకు తిప్పినారు. ఎక్కడికి పోతా ఉంది ప్రజాస్వామ్యం? గత 5 సంవత్సరాలు ఏ అధికారి మీద జరిగిందో ఒక్కసారి రికార్డు కాల్ తీసుకోండి. 14 నుంచి 19 వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ఎక్కడైనా కొద్దిగా కోపంగా మాట్లాడిండొచ్చు. ఆ కోపం కూడా సరైన జవాబు కానీ లేకపోతే తీసుకునే చర్యల మీద ఉంటే నాకు కూడా నా కుటుంబ సభ్యులు తప్పు చేస్తున్నారు, ఆ డిపార్ట్మెంట్కు తప్పు చేసే బాధ అయితే ఆ బాధలో నేను కూడా రేపు చెడ్డ పేరు వస్తుందనే బాధ అయితే ఎప్పుడైనా మీరు చేసేది పరిధి కాదని చెప్పాను. ఇందాక ఎంఈఓ గారు కూడా చెప్తా ఉంటే అదే అమ్మ, నేను అడిగే క్వశ్చన్ ఒకటి, మీరు చెప్తున్నది కరెక్ట్ కాదు, మీరు క్యాచ్ చేశారా, ఎన్నిసార్లు విజిట్ చేశారు అని అడిగాను. తను చేశాను 15 సార్లు అని చెప్తా ఉన్నారు. సరే, తను 15 సార్లు పోతున్నారా పోలేదా అనేది ఇక్కడ నా దగ్గర సాక్ష్యాధారాలు లేవు కాబట్టి నేను కూడా తన గురించి మాట్లాడలేదు. కాబట్టి ఎవరు ఏమైనా మనము ఏదైనా ఒక విషయం బాధ కలిగినప్పుడు దాన్ని నిరసన వ్యక్తం చేయొచ్చు, కానీ వారిని పేరు కానీ ఇంకొక వేరే విధంగా మాట్లాడడం తప్పని కూడా నేను భాస్కర్ మీకు చెప్పదలుచుకున్నాను. మీకు ఆవేదన ఉండొచ్చు, ఇది ఒక సర్వసభ్య సమావేశం, మనమంతా దాదాపుగా అందరూ ప్రజాప్రతినిధులే.
నా భార్యతో సంతకం పెట్టించుకున్నారు సర్పంచ్తో. నాకు చెక్కు నేను ఎప్పుడైతే చెక్ ఇస్తానో నాకు ఇవ్వాలి. అది 5 రోజుల పాటు నాకు చెక్ ఇవ్వకుండా నన్ను ఆఫీస్
మైక్ తీసుకో. ఎవరైనా కానివ్వండి, మీరు ఏదైనా ఉంటే అందుకే చెప్పాను ఇందాక, మీరు రాతపూర్వకంగా ఇవ్వండి, అది ఎంక్వైరీ చేస్తారు, జరుగుతుంది. కంప్లైంట్ కంటే మనం నాలుగు మాటలు మాట్లాడితే జస్ట్ మర్చిపోతారు. అది ఏదైనా విషయం మీద నాలుగు మాటలు చెప్తే మర్చిపోతారు. కాబట్టి దాన్ని మీరు ఈరోజు ఏదైనా ఉంటే వారు రాతపూర్వకంగా ఇవ్వండి. కన్సల్ట్, ఒక్క నిమిషం, కన్సల్ట్ ఆఫీసర్ ఎవరుంటే వాళ్ళు తీసుకుంటారు, ఇంకా వదిలిపెట్టేసి.
నేను మాట మీద పెట్టాను, మాట మీద పెట్టించినాను సార్. నేను ఆ నమ్మకం మీద సరేలే ఇస్తానులే.
నేనేమంటున్నానంటే భాస్కర్ రెడ్డి, ఇక్కడ మీరు ఏదైతే మీకు ఉండేటువంటి పెయిన్ ఉందో, మీకు జరిగిన అన్యాయం ఉందో రాతపూర్వకంగా ఇవ్వండి. దాని మీద ఏం జరుగుతుందో మీరు చూస్తారు. మనుషుల గురించి మాట్లాడేదానికంటే మీరు రాతపూర్వకంగా ఇవ్వండి, వద్దు ఇంకా ఆపేసేయండి. నీకంటే ఎక్కువ నష్టం మాకు జరిగింది. 100 సార్లు ఫోన్ చేస్తే ఒక ప్రజాప్రతినిధి మా ఎక్స్ ఎమ్మెల్యేకే ఫోన్లు ఎత్తరు. నేను ఇప్పటికి నా దగ్గర ఈఓ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ఇప్పటికి కూడా ఉన్నాయి. అది రేపు ఏదైనా ఉందో అధికారులకు నివేదిస్తాను, అది చెప్తాను. నేను కూడా మాట్లాడాలంటే మాట్లాడచ్చు ఆయన గురించి గొప్పగా, మాట్లాడడం లేదు కదా, అది కరెక్ట్ కాదు, మాట్లాడదాం. కాబట్టి దయచేసి ఇప్పటికైనా అందరం కలిసి ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి అధికారులము మనందరం కూడా పరిపాలన ముందుకు తీసుకెళ్తాము. సమస్యలు కూడా ఈసారి వచ్చినప్పుడు సమస్య మీద ఒక అవగాహన చేసుకుని వచ్చి పోతాము. ఈ రేపు జరగబోయేటువంటి పింఛన్ల కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని మీరందరూ కూడా విజయవంతం చేస్తారని తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినప్పుడు నాకు స్వాగతం చెప్పినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి ఒక్కసారి హృదయపూర్వకంగా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తాను. Thank you మా, thank you. అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.